హాయ్, హలో, నమస్తే, welcome to Mega nine box office. This is Akshaya. ఒకరి కోసం కథ రాస్తే మరొకరికి సెట్ అవ్వడం అనేది జరుగుతుంటుంది. ఇది ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో జరుగుతూనే ఉంది. లేటెస్ట్ గా నందమూరి బాలకృష్ణతో ఓ క్యారెక్టర్ చేయించాలి అనుకుంటే ఆఖరికి కన్నడ స్టార్ ఉపేంద్రతో సెట్ అయింది. బాలయ్య నో చెబితే మరో హీరోని కాంటాక్ట్ చేశారట. ఆ హీరో కూడా నో చెప్పారట. ఇంతకీ బాలయ్య ఎందుకు నో చెప్పాడు? నో చెప్పిన మరో హీరో ఎవరు? ఇంతకీ ఏ సినిమా కోసం బాలయ్య ఉపేంద్రను కలిశారు? తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. బాలయ్యను కాంటాక్ట్ చేసింది ఏ సినిమా కోసం అంటే ఎనర్జెటిక్ హీరో రామ్ సినిమా కోసం. ఇందులో రామ్ కు జంటగా భాగ్యశ్రీ బోర్సే నటిస్తుంది. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమాకి ఆంధ్ర కింగ్ అనే టైటిల్ ఖరారు చేశారని సమాచారం. అయితే ఈ ఆంధ్ర కింగ్ టైటిల్ రోల్ పోషించే హీరో కోసం ముందుగా బాలయ్యను అనుకున్నారట. ఈ సినిమా కథ, అందులోని క్యారెక్టర్ చెప్పారట. కానీ ప్రస్తుతం అఖండ టూతో బిజీగా ఉండడం, ఆ తర్వాత మలినేని గోపిచంద్ తో సినిమా స్టార్ట్ చేస్తుండడంతో డేట్స్ ఖాళీగా లేవని నో చెప్పారని తెలిసింది. బాలయ్య నో చెప్పడంతో మోహన్ లాల్ ను కాంటాక్ట్ చేశారట. అక్కడ కూడా ఇదే పరిస్థితి. మోహన్ లాల్ కు మైత్రి మూవీ మేకర్స్ తో మంచి అనుబంధం ఉంది. అయినప్పటికీ డేట్స్ అడ్జస్ట్ చేయడం కుదరకపోవడంతో సున్నితంగా నో చెప్పారని తెలిసింది. ఆ తర్వాత కన్నడ స్టార్ ఉపేంద్రను కాంటాక్ట్ చేస్తే ఓకే చెప్పారట. ఇక్కడ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఇందులో ఉపేంద్ర ఆంధ్ర కింగ్ అనే హీరో పాత్ర పోషిస్తున్నాడట. ఈ హీరోకు రామ్ ఫ్యాన్ గా కనిపిస్తాడట. ఈ రకంగా ఆంధ్ర కింగ్ తాలూకా అని చెబుతుంటాడట. ఈ నెల పదిహేనున ఈ movie titles and glimpse release చేస్తారని సమాచారం. రామ్ కి ఇటీవల వరుసగా ఫ్లాప్స్ వచ్చాయి. అందుకనే ఈ సినిమాపై చాలా ఆశలు పెట్టుకున్నాడట. మరి ఆంధ్ర కింగ్ అయినా రామ్ కు ఆశించిన విజయాన్ని అందిస్తుందేమో చూడాలి.